ఇది తీగల బోర్డు నుంచి జయ్యారం వెళ్ళే రూట్ అన్నమాట. సో రామసముద్రం కట్టకాడ ఆ కట్ట తెగిపోయింది, చూసుకోవచ్చు. ఇదైతే స్టార్టింగ్, అది బ్రిడ్జి. సో ముందుకెళ్తే మొత్తం కట్ట అంతా తెగిపోయింది అనమాట. అంటే పై పైన జయారంలో పెచ్చెరువు తెగిపోయింది. సో తెగిపోవడంతో ఆ వాటర్ అనేది దీంట్లో పడడంతో ఈ కట్ట కూడా తెగిపోయింది అనమాట. సో చూసుకోవచ్చు. అయితే ఈ కట్ట చాలా భారీగా తెగింది, అంటే కొంచెం తెగి లైట్గా పోవడం కాదు, మొత్తం తెగిందనమాట. సో అటు అటు కనబడుతుంది ఆ రూటు, అండ్ ఇటు రూట్ ఉంది, కానీ మధ్యలో ఆ వాటర్ ఫోర్స్ రావడం వల్ల కట్ట అంతా తెగిపోయింది అనమాట. సో ప్రయాణికులు కూడా మీరు చూస్తున్నారు కదా, అక్కడ వెళ్తున్నారు ఆ వాగు నుంచే, కట్టల నుంచి వెళ్ళిపోతున్నారు, అక్కడ చెట్ల నుంచి వెళ్ళిపోతున్నారు వాళ్ళు కూడా. అంటే ఇటు అటు చాలా తరచుగా కొన్ని వందలాది జనాలు వెళ్తూ ఉంటారు అన్నమాట ప్రయాణికులు తరచుగా. కానీ ఇప్పుడు వాళ్ళకు ఈ బాట బంద్ అవడంతో చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఇది మహబూబాబాద్ జిల్లాలో జయ్యారం అనే గ్రామంలో ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మామూలుగా బడి పిల్లలు కూడా స్కూలు అంటే ఇక్కడ సరౌండింగ్స్లో జయారంలోనే పెద్ద స్కూల్ ఉంటుంది అన్నమాట. సో చాలామంది అక్కడ ఒక టెన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి రావాలంటే ఈ కట్ట అనేది మెయిన్ మార్గం. అండ్ ఈ కట్ట తెగిపోయింది, చాలామందికి ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. మరి స్టడీస్ అయినా కానీ ప్రయాణికులకైనా చాలా ఇబ్బంది అవుతుంది. అయితే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కూడా యాక్షన్ తీసుకున్నాక రెడీగా ఉన్నారు, కానీ వర్షాలు పడడంతో వాళ్ళు కూడా ఏం పని చేయలేరు కదా. సో ప్రయాణికులు కూడా కొంచెం అర్థం చేసుకుని వెళ్ళాలి, అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం పురుషోత్తగూడెంలో ఇద్దరు చనిపోవడం జరిగిందనమాట. అంటే వరద ఎప్పుడైనా రావచ్చు, వర్షం జస్ట్ ఒక వన్ అవర్లో గట్టిగా పడ్డా కానీ మొత్తం వరద ఫోర్స్తో వచ్చి కొట్టుకుపోయి చనిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. సో అందుకనే జాగ్రత్తగా వెళ్ళాలి, అంటే వర్షం పడుతుంది కాబట్టి. అయితే ఇప్పుడు ఇమ్మీడియట్లీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, ఎందుకంటే వైర్లన్నీ తెగి ఆ వాటర్లోనే పడిపోయినాయి. అండ్ మీరు చూసుకుంటే ఇక్కడ ఒక మనిషి వెళ్తున్నాడు అటు సైడు, అంటే వేరే ఊరు వెళ్ళాలన్నమాట అర్జెంట్. సో ఆ విధంగా వెళ్తున్నాడు. అయితే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, ఎందుకంటే ఆ వైర్లు ఆ వైర్కి పవర్ వస్తే మొత్తం షాక్ కొట్టి చనిపోయే ప్రమాదం ఖచ్చితంగా ఉంది. సో వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. అండ్ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే వరద ఉంది, పొలాలు కూడా చాలా కొట్టుకుపోయినాయి, మనం ఏం చేయలేము ఇక. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి బయటకు వస్తే.